Hi అండి, welcome back to my channel Manaswi Mahanwi. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా సింపుల్గా easy and quick bread omelette ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని కొంచెం అల్లం ఇంకా కొత్తిమీర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకే కొంచెం సాల్ట్, పసుపు ఇంకా 1 టేబుల్ స్పూన్ కారం కూడా తీసుకుని మొత్తం మిక్స్ చేసుకోండి. తర్వాత 2 ఎగ్స్ వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి.
అయ్యో ఇదేంటి
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము నేతితో ఫ్రై చేసిన బ్రెడ్స్ని యూజ్ చేయండి. 2 సైడ్స్ కూడా నేతిలో మనం రోస్ట్ చేసుకోవాలి బ్రెడ్స్ని, వాటినే యూజ్ చేయండి. ఒకవైపు బ్రెడ్స్ని వేశాక రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆమ్లెట్ ఫ్లిప్ చేసుకుని సెకండ్ వైపు కూడా మీరు రోస్ట్ చేసుకోండి. ఇక్కడ జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోండి. ఇక్కడ ఫ్లిప్ చేసిన వీడియో క్లిప్ మిస్ అయిందండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వైపు కూడా మనం ఫ్లిప్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే అంతే, tasty tasty bread omelette ready అయిపోయింది. ఇది ఈజీ అండ్ క్విక్గా ఒక 10 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.